ఆస్తిమా నమస్కారం. నేను మీ VSLN Sharma, Vemakota వాసుదేవాలయం, విశాఖపట్నం. నవరత్నాలు వాటి ప్రయోజనాల గురించి చెప్పే సిరీస్లో ఇది నాలుగవ సిరీస్లో పగడము తర్వాత వచ్చేది గోమేధకము. గోమేధకం గురించి తెలుసుకుంటున్నాం మనం ఇప్పుడు. గోమేధికం పేరులోనే ఉంది, ఏ రంగులో ఉంటుందని. దీన్ని ఒక పద్యంలో శాస్త్రి గారు చెప్పారు. గోమేధికమణి నిర్మల గోమూత్ర ఛాయజాల కొమరై మేనన్ ప్రేమ ధరింపగా నురుజయ దామంభగు నిఖిల సౌఖ్య దాయక మగన్ అన్నారు. అంటట గోమేధికము నిర్మలమైన గోమూత్ర ఛాయలా ఉంటుందటండి. దీన్ని ధరించడం వల్ల సకల కార్యములు సిద్ధిస్తాయట, సర్వకార్యములందు జయము వస్తుందట. దీనికి మనకి నవగ్రహాల్లో రాహు అధిపతి. రాహు మహాదశ అంటారు. రాహు ఇచ్చిన ఫలితం ఎవరు ఇవ్వలేరు, అంతా ఫలితాన్ని ఇస్తారు, మంచి ఫలితం. ఇది ఎక్కడ దొరుకుతుంది జనరల్గా? ఇది మనకి హిమాలయ పర్వత ప్రాంతాల్లోనూ, మరి సింహళము అంటే శ్రీలంకలోను, తపతీ నది ప్రాంతంలోనూ ఇది దొరుకుతుంది. దీన్ని ఎవరు ధరించాలి ముఖ్యంగా అనేది కూడా చెప్పాలి. దీనికి ప్రతి నెలలో 4వ తేదీ, 13వ తేదీ, 22వ తేదీ, 31వ తేదీలో జన్మించిన వారు దీన్ని ధరించవచ్చు. అట్లాగే నక్షత్రాల్లో ఆరుద్ర, స్వాతి, శతభిషం ఈ నక్షత్రం జన్మించిన వారు ధరించవచ్చు. మరియు రాహు దశాంతర్దశలు బాగులేని వారు, రాహు దశాంతర్దశలు బాగులేని వారు సిద్ధాంతం చెప్పినట్లు ధరించండి. ముఖ్యంగా ఇది శనివారం నాడు ధరిస్తే మంచిది. ఇక దీన్నే గోమేధికము అని మనం పిలుస్తాం. గోమేధ అని హిందీలో అంటారు, ఇంగ్లీష్లో హెసనేజ్ అంటారు. ఇది రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. ఇది కంకర జాతి చెందిన రత్నము. ఇది ముఖ్యంగా నదీ పరివాహ ప్రాంతంలో దొరుకుతూ ఉంటుంది. ఇది బ్రెజిల్, యూరోపియన్ కంట్రీస్లోను, అజ్మీర్లోను, బెంగళూరు ప్రాంతాల్లో కూడా దొరుకుతాయి. అన్నిటికంటే శ్రేష్టమైన శ్రీలంకలో ఉన్న గోమేధికము. ముఖ్యంగా గోమేధికముకి టెస్టింగ్లో మనకి ల్యాబ్లో ఎక్కువగా దొరుకుతాయి. ల్యాబ్లో ఆర్ఐ అంటే రిఫ్రాక్టివ్ ఇండెక్స్ 1.85 ఉంటుంది. అట్లాగే హార్డ్నెస్ 7.5. ఇది మంచి గోమేధకంగా నిరూపించబడింది. ఇంకా యూవీ టెస్ట్లు ఉంటాయి. అలాగే స్పెక్ట్రాస్కోప్ ద్వారా కూడా దీని యొక్క నాణ్యతను గుర్తిస్తారు. కాబట్టి మీరు టెస్ట్ ల్యాబ్లో వాళ్ళు ఇచ్చిన ఇండెక్స్ని చూసుకొని, గ్యారంటీ కార్డుని చూసుకొని కొనుక్కోండి. మంచి గోమేధికాన్ని ధరించండి, చాలా మంచి విజయాలు పొందుతారు. గోమేధికం ధరించడం వల్ల ఇంకొక విశేషం ఏంటంటే భూత పేత పిశాచములు అవి వాటి యొక్క బాధలు, ఎవరైనా మనకి చెడు చేయాలని కోరుకునే చిన్న చిన్న చిల్లర పనులన్నీ కూడా మనకి రావు. ఆ గోమేధికం ఉండడం వల్ల చాలా పవర్ఫుల్, మీ ఆరోగ్యం బాగుంటుంది. నరాల నిస్త్రాణత, బద్ధకము, తర్వాత రాహువు ఇచ్చే వ్యాధులన్నీ కూడా ఏంటి అజీర్ణము, అలాగే నరాల నిస్త్రాణత, అలాగే చెప్పాను మీకు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా తగ్గుతాయి. కాబట్టి తప్పకుండా గోమేధికాన్ని ధరించండి. నా యొక్క వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు. లైక్ చేయండి, కామెంట్స్ కూడా పెట్టండి. మీ కామెంట్స్ను స్వీకరిస్తాను, తప్పకుండా మీకు నేను రిప్లై కూడా ఇస్తాను. కామెంట్స్ పెట్టండి. అట్లాగే మీ మిత్రులకు షేర్ చేయండి ముఖ్యంగా. అట్లాగే సబ్స్క్రైబ్ చేయండి VSLN Sharma YouTube ఛానల్కి. దీనివల్ల మరికొన్ని మంచి వీడియోలు రావడానికి నేను ప్రయత్నం చేస్తాను. మరియు సనాతన ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.